ఇంటికి పునాది వేస్తున్నారా? ఆ వస్తువులను భూమిలో ఎందుకు పెడతారో తెలుసా? సొంత ఇల్లు నిర్మించుకోవడం ప్రతి ఒక్కరి కల. ఇంటి పునాది బలంగా, సురక్షితంగా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే దీనిపై మొత్తం ఇంటిని మోసే భారం ఉంటుంది. అంతేకాదు, వాస్తు శాస్త్రం ప్రకారం కూడా ఇల్లు నిర్మించే విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల ఎవరైనా కొత్త ఇంటిని నిర్మించినప్పుడు పునాది వేసేప్పుడు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇంటి భద్రత కోసం కొన్ని ప్రత్యేక వస్తువులను కూడా అందులో పెడతారు. అయితే పునాదిలో పాతిపెట్టిన వస్తువుల ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి పునాదిలో ఈ వస్తువులు. హిందూ మతంలో కొత్త ఇంటి పునాదిని పూజించినప్పుడల్లా పసుపు బంతులు, గోర్లు, వెండి పాములు, తులసి, తమలపాకులు, మూతతో కూడిన రాగి కుండ వంటివి ఖచ్చితంగా ఉంటాయి. ప్రత్యేక ప్రాముఖ్యత. ఇంటి పునాదిలో చేసిన అన్ని వస్తువులకు పౌరాణిక ప్రాముఖ్యత ఉంది. ఇంటి పునాదిలో వెండి పాముల జతలు చాలా ముఖ్యమైనవిగా భావిస్తారు. పురాణాల ప్రకారం భగవంతుడు శేషనాగ్ మొత్తం భూమిని తన తలపై ఉంచుకున్నాడు. విష్ణువు రూపంలో ఉన్న కలశాన్ని పాల సముద్రానికి చిహ్నంగా భావిస్తారు. అందులో పాలు, నీరు మిళితం చేసి లక్ష్మీదేవికి చిహ్నంగా ఉండే నాణెం కూడా ఉంచుతారు. ఎవరి ఇంట్లో ఐశ్వర్యం, శ్రేయస్సు ఉంటుంది. ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, సౌభాగ్యం ఉండాలంటే ఇంటి పునాది పూజలో ఏడు ముడుల పసుపును కూడా పెడతారు. అంతేకాకుండా పసుపు కూడా చెడు కళ్ల నుండి ఇంటిని రక్షిస్తుంది. నమ్మకాల ప్రకారం గోరును ఉంచడం వల్ల ఇంట్లో స్థిరత్వం ఉంటుంది. దీనితో పాటు తమలపాకులను ఉంచడం కూడా ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం సముద్ర మథనం సమయంలో పూజలో సముద్ర దేవుడికి తమలపాకులు సమర్పించారు. అంతేకాకుండా తమలపాకులలో దేవతలు నివసిస్తారు అని నమ్ముతారు. చివరగా తమలపాకును ఉంచడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి ఉండదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.